ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ హ్యాపీ వెంకటగిరి పోలీస్ స్టేషన్లో సిఐ ఏవి రమణ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది గత మూడు రోజుల ముందు జరిగిన శివయ్య మర్డర్ కేసులో పోలీసులు నిందితులను పట్టుకున్న పోలీస్ స్టేషన్లో సిఐ ఏవి రమణ మాట్లాడుతూ నా పేరు ఏవి రమణ పోలీస్ వెంకటగిరి మనకి ఇరవై ఎనిమిదవ తారీఖున ఉదయాన్నే మనకి పెట్లూరు దగ్గర దగ్గరలో రైల్వే స్టేషన్కి ట్రాక్ పక్కన జామాయిల్ ఫారెస్ట్ ఉంది అక్కడ ఒక మగ వ్యక్తి కుళ్ళిపోయినటువంటి స్థితిలో ఉన్నాడు అని చెప్పేసి అతన్ని ఎవరు మటర్ చేశారనే ఉద్దేశంతో మనకు వచ్చినటువంటి సమాచారం ఈ మేరకు మనం అటవీ అటవీ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది ఆ తర్వాత టూరిస్ట్ ఇవన్నీ అన్ని రకాలుగా అన్ని సైంటిఫిక్ ఎవిడెన్స్ అంతా కూడా అక్కడ సేకరించడం జరిగింది ఇది మనకి ఉన్నటువంటి సమాచారం మేరకు ఆ చుట్టుపక్కల విచారించిన దాని మేరకు అలాగే ఆ గ్రామంలో చనిపోయినటువంటి ఆ వ్యక్తి ఆట్పాక శివయ్య అని ఇరవై ఐదు సంవత్సరాలు తను ఇతను వచ్చేసి అమ్మపాలెం విలేసి ఇతను ఫోటో స్టూడియో మనం ఎక్కడికిలో ఫోటో స్టూడియో నడుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు అయితే ఇతను ఇతని మీద పెట్టుకున్న అదే గ్రామస్తులు బంధువులు అనమాట ఇతనైతే ముని ముని జానకి రామనే అతను అలాగే కోలూరు సాయి కుమార్ అనేటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు కూడా ఇరవై సంవత్సరాల వయసు అందరూ కూడా బంధువులే అనమాట వీళ్ళందరూ కూడా అయితే వీళ్ళకినూ ఈ ఆటపాక శివయ్య కుటుంబాలకి మధ్యలో ఇల్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట వాళ్ళకి గతంలో నుంచి ఎందుకంటే ఈ ఆటుపాక శివయ్య వాళ్ళ కుటుంబ సభ్యులు బ్లాక్ మ్యాజిక్ అంటే వీళ్ళు చేతబడి చేస్తుంటారనేటువంటి ఈ నమ్మకం ఆ గ్రామంలో ఎక్కువగా ఉంది దానికి బలమైనటువంటి కారణం ఏంటంటే వీళ్ళు నమ్మింది మునిరా ముని జానకి రాము ఒక తండ్రి అతనికి అనారోగ్యం వచ్చేసింది బాగా చేత కాకుండా అయిపోయింది దాని తర్వాత ఎన్నో హాస్పిటల్ తిరిగినా కూడా నయం కాకపోతే ఇతను ఈ చేతబడికి విరుగుడు చేసేయడానికి కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇతనికి చేతబడి చేసి ఉన్నారు కాబట్టి ఇతను మీ ఇంటి చుట్టూత బియ్యం చల్లి ఉన్నది కాబట్టి ఆ చేతబడి చేసి బియ్యం చల్లారు కాబట్టి నేను మంత్రి ఇచ్చిన విరుగుడు ఇస్తున్నాను ఈ విరుగుడికి సంబంధించి అని చెప్పేసి కొన్ని వాటర్ ఇవ్వడం జరిగింది ఆ వాటర్ని ఆ ఇంటి చుట్టూతా చల్లి చుక్కత వాటర్ అంతా పోసిన తర్వాత కొద్ది రోజులకి అతను రికవర్ అవ్వడం జరిగింది వాళ్ళు దాన్ని గట్టిగా నమ్ముతూ ఉన్నారనమాట అంటే ఇది చేతబడి చేశారనేది ఆ కుటుంబ సభ్యులు గట్టిగా నమ్ముతూ ఉన్నారు అలాగే ఈ ఏ ఉన్నాడు కోలూరి సాయి కుమార్ అని చెప్పేసి ఇతను సిస్టర్ కూడా తేలు కట్టి కుట్టి చనిపోతుంది తేలు కుట్టి చనిపోతే ఆ తేలు కుట్టి చనిపోయిన తేలు కుట్టిన తర్వాత ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొంది కొద్ది రోజులకి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆమె బాగానే ఉంది అనుకున్న సమయంలో సడన్గా ఆమె చనిపోతారు అన్నమాట ఆమె కూడా చేతబడే చేశారు అనేటువంటిది వీళ్ళకి గట్టిగా నమ్మకము రెండోది వచ్చేసి పోలూరు సాయి కుమార్ వాళ్ళ ఫాదరు కూడా ఎనిమిది నెలల క్రితం ఒక చిన్న కాలికి చిన్న గాయం అయి ఉంటుంది ఆ గాయం తోని హాస్పిటల్లో ట్రీట్మెంట్ తొంది వాళ్ళు డిశ్చార్జ్ చేస్తారు బాగా భయం అయిపోయి డిశ్చార్జ్ చేస్తారు డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అతను టూ డేస్లోనే రక్తం కప్పుకొని చనిపోవడం జరుగుద్ది అనమాట సడన్గా రక్తం కప్పుకొని చనిపోగానే దాన్ని కూడా వీళ్ళు చేతపడి ద్వారాగానే చనిపోయినాడు అనేటువంటి ప్రధానమైనటువంటి నమ్మకం ఉన్నది దాంతో భయపడిపోయి ఈ పోలూరి సాయి కుమార్ కుటుంబం ఎనిమిది నెలల క్రితం మమ్మల్ని కూడా చంపేస్తారేమో అని ఎనిమిది నెలల క్రితం వీళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత వెంటనే కుటుంబం మొత్తం కూడా శ్రీనా శ్రీకాళహస్తి మండలం సాంబాయి పాలెన్కి వీళ్ళు వెళ్ళిపోతారు అసలు ఇక్కడ ఊళ్ళోనే లేకుండా అమ్మపాలెంలో లేకుండా అక్కడికి వెళ్ళిపోతారు అనమాట అయితే మళ్ళీ ఈ ఆటుపాకి శివయ్య అనే అతను చనిపోయిన డిసీజ్ ఎవరైతే ఉన్నారో అతను మళ్ళీ ఈ మూల ముని జానకి రామ్ వాళ్ళ ఫాదర్కి చేతపడి చేస్తారని చెప్పేసి మూడు నెలల నుంచి దాన్ని ఎలాగైనా చంపేస్తానని ఊళ్ళో అంటున్నాడు అని ఈ విషయం జానకి రామ్కి తెలుసు వెంటనే జానకి రామికి లాభం లేదు ఏ విధంగానైనా ఈ ఆటపక్క శివయ్యని చంపేయాలనేటువంటి నిర్ణయం తీసుకొని ఈ సాయి డిస్కస్ చేసి సాయి కుమారు వీళ్ళిద్దరు గల పథకం ప్రకారంగా చేసుకుంటారు తర్వాత ముని సాయి కుమారుని ఈ డిసీజు నమ్మడానికి ఉద్దేశంతో జానకి రాముని పంపిస్తాడు ముందుగా ఈ జానకి రాముని పంపించి ఇరవై ఆరో తారీఖున ఈ జానకి రాము ఈ చనిపోయినటువంటి శివయ్యని మందుదావుదాం రా అని చెప్పేసి తీసుకొని వెళ్తాడు అన్నమాట ఈ విధంగా మందు దావుతా తీసుకొని అట్ల అట్లీ ప్రాంతానికి వెళ్తాడు ఈ అనగా ఈ సాయి కుమార్ కూడా ఫాలో అవుతారు బాగా మధ్య మంతులో ఉన్నటువంటి శివయ్యని ఫస్ట్ కర్రతోని కొట్టితే కింద పడిపోతాడు ఆ తర్వాత ఈ ఈ ఇనపలాడు తీసుకొని ఆ తల మీదను అన్ని రకాలుగా విచక్షణ రహితంగా కొట్టడం జరుగుతుంది తలతో నేను ఈ రాడుతో ఆ విధంగా గాయపడి అతను స్పృహ పడిపోతాడు కానీ చనిపోడు అనమాట చూసి చనిపోలేదని చెప్పేసి ఈ జానకరావు ఏం చేస్తాడో అక్కడ వీడు తాగినటువంటి బాటిలు మందుబాటులు ఉంటుంది బ్రాంతి బాటిల్ దాన్ని పగలగొట్టి ఆ బాటిల్తో కూడా ఈ గొంతు దగ్గర ఇష్టం వచ్చినట్టుగా కొడిచి పోయటం వల్ల అతను బ్లీడింగ్ ఇంజురీస్ అయ్యి అతను అక్కడికక్కడికే ప్రాణాలు కోల్పోతాడు ఆ తర్వాత వీళ్ళిద్దరు కూడా మళ్ళీ బైక్ మీద ఏం ఎరగనట్టుగా వెళ్ళిపోతారు ఈ వెళ్ళే క్రమంలో మోడ్లో పెట్టి వీళ్ళు వెళ్ళిపోతారు అన్నమాట దాని తర్వాత మళ్ళీ మరుసటి రోజు అంటే ఇరవై ఏడో తారీఖున మళ్ళీ మార్నింగ్ మధ్యాహ్నం మళ్ళీ ఈ ప్రాంతానికి ఈ జానకిం రావడం జరిగింది ఎట్లా ఉంది ఏంది ఏం జరిగింది అని చూసుకోవడానికి వస్తాడన్నమాట ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది గొర్రెల కాపర్లు కూడా వీళ్ళని చూడటం జరిగింది అక్కడ ఎవరో తాగి పడిపోయినట్టున్నాడు అని ఈ ముని జానకి కొద్దిగా వాటర్ ఏదైనా ఉంటే ఇవ్వండి అని కూడా ముని జానకి రామ్తో అంటాడంటొర్రెల కాపర్ అలాగే నేను చూసుకుంటానని చెప్పేసి వాళ్ళతో చెప్పి అక్కడికి వెళ్ళేసి ఎవరు లేని చూసి ఇక్కడ ఉంటే కనపడతా ఉందని చెప్పేసి ఆ డెడ్ బాడీని దాదాపుగా ఒక యాభై మీటర్ల దూరం లాగి ఆ చాటుకి పెట్టడానికి గట్టిగా ప్రయత్నం చేస్తాడు అంత దూరం లాక్కొని వెళ్తాడు అక్కడ వదిలేస్తాడు ఇంకా బాగా ఎక్కువగా ఇదైపోయి స్మెల్ వస్తా ఉందని చెప్పేసి ఇంకా అక్కడ వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది అయితే ఈ క్రమంలో ఏం జరిగిందంటే వీళ్ళి వీళ్ళిద్దరూ తప్పించుకొని అప్పటి నుంచి ఈ విషయం తెలిసిందని తప్పించుకొని తిరుగుతూ ఉంటారు మేము ఈరోజు పదకొండు గంటల సమయంలో మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు వీళ్ళిద్దరూ మనకి ఈ శ్రీకాళహస్తి వైపు నుంచి మనం వెంకటగిరి వైపు వస్తున్నారనే విషయం తెలుసుకొని పోలీసు వారి ఎస్ఐఈ అండ్ సిబ్బందితోని మేము ఈఎస్ఎస్ డిగ్రీ కాలేజీ అంటే తిరుపతి రోడ్లో ఉన్నటువంటి ఆ మెయిన్ గేట్ దగ్గర మేము కాపు కాసి వాళ్ళని పదకొండున్నర సమయంలో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది అలాగే వీళ్ళు ఆ సమయంలో వీళ్ళు కన్ఫ్యూజ్ చేశారు అలాగే ఈ ఆ సమయంలో వీళ్ళు ఉపయోగించినటువంటి ఆయుధాలు మరియు బట్టలు కూడా ఎక్కడున్నాయి అని చెప్పేసి అలాగే వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు కూడా మనం ఆ టైంలో తీసుకోవడం చూపిస్తారంటే చూపించారు మాకు తీసుకెళ్ళి అవి ట్రాక్ పక్కనే పడేసి ఒక బస్తాలో పడేసి పెట్టారు అక్కడ దాచిపెట్టారు అవి కూడా తీసుకొని స్వాధీనం చేసుకున్నాం వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు తీసుకున్నాం అలాగే వీళ్ళు ఆ టైంలో వాడినటువంటి బైక్ పల్సర్ బైక్ను కూడా మేము ఈరోజు స్వాధీనం చేసుకున్నాం వీళ్ళని పదకొండు మరకి అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది ఇప్పుడు కోర్టుకు పెట్టేస్తాం అనమాట ఈరోజు అరెస్ట్ కోర్టుకి పెట్టేస్తాము ఇప్పటికి కూడా గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో ఇల్లిటరేట్స్ కావచ్చు ఇంకా కొంచెం ఏజ్డ్ పర్సన్స్ కావచ్చు గ్రామాల్లో ఇప్పటికి కూడా బాణామతి చేతబడి అనే దాన్ని నమ్ముతూ ఉన్నారు మూఢనమ్మకాలు అది ఈ బాణామతి నిజంగా బాణామతి చేతబడి అనేది ప్రస్తుతం అనేది ఎక్కడ కూడా సైంటిఫిక్గా నిర్ధారణ కాలేదు ప్రజల యొక్క మూఢనమ్మకాలు వాళ్ళు ఎవరైనా చనిపోతే అనారోగ్యంతోనో లేకపోతే ఇంకే రకమైన కారణాల ద్వారా చనిపోతే అది బాణామతి లేదా చేతబడి చేసి చంపారనేటువంటి దాన్ని గ్రామంలో స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి ఇటువంటి వాటి పట్ల ఎవరు కూడా నమ్మొద్దని చెప్పేసి మా పోలీసు వారి తరఫున పోలీసు తరఫున అందరూ కూడా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను బాణామతి చేతబడి అనేది సైంటిఫిక్గా ప్రూవ్ కాలేదు అది లేదు కాబట్టి దయచేసి అలాంటి వాటి పట్ల ఎవరు కూడా నమ్మకాలను పెంచుకొని అనవసరంగా గొడవలు కక్షలు కార్పణ్యాలు పెట్టుకొని ఈ విధంగా హత్యల వరకు వెళ్తూ ఉన్నాయి కాబట్టి దయచేసి ఇలాంటి నమ్మకాలను నమ్మొద్దని చెప్పేసి మరొకసారి పోలీస్ వారి తరఫున పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తా థ్యాంక్ యూ